విశాఖ మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు కామెంట్స్. వైజాగ్ ఫిల్మ్ క్లబ్ కోసం కొన్ని రోజులుగా వ్యతిరేక వార్తలు వినిపిస్తున్నాయి. రెండు వేల పదిహేనులో విశాఖలో ఫిల్మ్ క్లబ్ ఏర్పాటు చేశాం. ఫిల్మ్ ఇండస్ట్రీ వైజాగ్ వచ్చే విధంగా అప్పట్లో చర్యలు తీసుకున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత క్లబ్ ఏర్పాటు లక్ష్యాలు పక్కదారి పట్టాయి. లైఫ్ మెంబర్షిప్ క్లబ్ లో ఉండవు. ఈ వింత పోకడ వైజాగ్ ఫిల్మ్ క్లబ్ లో కనిపించింది. ఫిల్మ్ క్లబ్ పొలిటికల్ రిహెబిలిటేషన్ సెంటర్ గా మారిపోయింది. మంచి ఉద్దేశంతో ప్రారంభించి వైజాగ్ ఫిల్మ్ క్లబ్ దారి తప్పింది. ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉంది. బెస్ట్ మోడల్ క్లబ్ గా వైజాగ్ ఫిల్మ్ క్లబ్ ను తీర్చిదిద్దుతాము. అందరూ వైజాగ్ కి సినీ పరిశ్రమ రావాలని కోరుకుంటున్నారు. సినిమాలకు విశాఖ సెంటిమెంట్ ప్రాంతం. సినిమా పెద్దలు విశాఖ రావడానికి సుముఖత వ్యక్తం చేస్తున్నారు. వైజాగ్ ను ఫిల్మ్ హబ్ గా తయారు చేస్తాం. M L C Vishnu Kumar Raju comments. Vizag film club కు ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉంది. క్లబ్ సభ్యులకు న్యాయం చేయాలి. ఫిల్మ్ క్లబ్ ఎన్నికల అధ్యక్ష పదవికి నామినేషన్ వేశాను. క్లబ్ ఎన్నికలకు రాజకీయంతో సంబంధం లేదు. క్లబ్ ప్రక్షాళనకు అందరూ సహకారం అందించాలి. మాకు ఫిల్మ్ క్లబ్ విషయంలో వ్యక్తిగత స్వార్థం లేదు.
ఆ, వస్తుందండి. పర్లేదండి. అంతకుముందు ఫోర్ ల్యాక్స్ ఉండేదండి.
అంటే అదే ఎవ్రీ దీనికి పెంచుకునేది ఉంది కదా.
ఆ, పెంచు.
అదే ఉందండి. ఐదుగురు వచ్చినా ఎంతమంది వచ్చినా మీరు ఇండివిజువల్గా కూర్చోండి, సినిమా చూసుకుంటూ. అప్పుడేమో లేదండి.
ఆ కెన్ఓపిని షెడ్ మనం కట్టాం సార్.
అది స్విమ్మింగ్ పూల్ కూడా మనం
థియేటర్ మనం కట్టాం.
నమస్కారం. గత కొద్ది రోజులుగా కూడా ఏదైతే విశాఖలో ఉన్న ఈ ఫిలిం నగర్ క్లబ్ గురించి ముఖ్యంగా మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ కొన్ని నెగటివ్ ఐటమ్స్ బాగా ఫ్లోట్ అవుతూ ఉన్నాయి. రెండు వేల పదిహేనో సంవత్సరంలో కొత్తగా ఏర్పడ్డ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హైదరాబాద్లో ఎలాగైతే ఫిలిం నగర్ క్లబ్ ఉందో ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక సిటీ ఆఫ్ డెస్టినీగా ఉన్న విశాఖలో ఈ ఫిలిం నగర్ క్లబ్ పెడితే బాగుంటుందని చెప్పని ఆ రోజు అనుకోవటం, వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసి ఆ రోజు ఇట్లా స్టార్ట్ చేయాలనుకుంటున్నామని చెప్పి చెప్పినప్పుడు ఆయన కూడా మంచిది, డెఫినెట్గా చేయండి, ఫిలిం ఇండస్ట్రీ కూడా వైజాగ్ రావాలి, అట్లాగే టెక్నీషియన్స్ ఆర్టిస్టులు అందరూ కూడా ట్రైనింగ్లు ఇచ్చి కూడా ఏర్పాటు చేయండి అని చెప్పి ఆయన ఎంతో పాజిటివ్గా తీసుకొని వెంటనే ఒక పది పది పదిహేను ఎకరాల ల్యాండ్ కూడా అలాట్ చేయడం జరిగింది. ఆ తర్వాత వెంటనే క్లబ్లో మెంబర్షిప్లు కూడా తీసుకోవటం అన్నీ కూడా ఒక పాజిటివ్గా జరుగుతున్న టైంలో అది తొట్లకొండ ఏదైతే బుద్ధిస్ట్ ప్లేస్ సంబంధించి కొంత వివాదం కావటం, ఆ తర్వాత ఆ ప్లేస్ కాకుండా ఇంకో ప్లేస్ షిఫ్ట్ చేస్తే బాగుంటుందని చెప్పని మళ్ళీ రామానాయుడు గారి స్టూడియో డౌన్లో ఒక ల్యాండ్ అలాట్ చేసుకోవటం, తర్వాత దాన్ని ఎంత సీరియస్ తీసుకున్నామంటే అది స్టార్ట్ చేయాలి ఎట్టి పరిస్థితుల ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారితో పాటు వెంకయ్యనాయుడు గారు అందరూ కూడా విశాఖపట్నం వచ్చినప్పుడు టైం కూడా లేకపోతే అప్పటికప్పుడు ఎయిర్పోర్ట్లో కూడా ఆ ఫౌండేషన్ ఏదైతే ఉందో దాన్ని ఫ్లాగ్ అది కూడా చేయించి దాన్ని మనం అరోజ్ చేసుకోవడం జరిగింది. అయితే అన్ఫార్చునేట్గా కారణాలు ఏమైనా అది కొంచెం పెండింగ్ పడి ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ప్రభుత్వం మారిపోయింది రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత మరి ఆ ఐదేళ్ళు కూడా మనం చూసాం. మరి అది ఎవరిని మనం బ్లేమ్ చేయటం ఇప్పుడు అనవసరం దాన్ని, కానీ ఏదైతే పర్పస్తో మనం ఆ రోజు క్లబ్ అనుకొని ఇనిషియేట్ చేసి స్టార్ట్ చేసామో ఆ పర్పస్ డివేట్ అయిపోయి ఇది కొంచెం కాంట్రవర్షియల్కి ఒక కేంద్రంగా తయారైంది. సరే, మళ్ళీ మొన్న ఇరవై నాలుగులో ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను స్థానిక ఎమ్మెల్యేగా గవర్నమెంట్ వచ్చిన వెంటనే క్లబ్ విజిట్ చేయటం, క్లబ్లో ఉన్న కొన్ని ప్రధానంగా నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ కాదు, ఇండియా కాదు, ప్రపంచం ఈ భూభాగంలో ఎక్కడ కూడా ఒక లైఫ్ టైం ఒకే మనిషి దాంట్లో ఉండాలి కమిటీలో, వాళ్ళు చనిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ పిల్లలు ఉంటారు. ఇటువంటి నాకు తెలిసి ఏదైనా ఒక ప్రొపరేటర్షిప్ బిజినెస్లో తప్ప ఇంతమంది పబ్లిక్ ఉన్న క్లబ్బుల్లో అటువంటివి ఉండదు. అటువంటి కొన్ని వింత పోకళ్ళు కూడా ఆ ఐదేళ్లలో పోవటం జరిగింది. అవన్నీ కూడా తప్పని చెప్పని మా క్లబ్బు కమిటీకి అలాగే మెంబర్స్ కూడా చెప్పి ముందు దాన్ని ఏదైతే ఆ కోర్ కమిటీ ఉందో దాన్ని రద్దు చేయమని చెప్పడం, ఆ తర్వాత కూడా ఇది ఒక పొలిటికల్ రీహాబిలిటేషన్ సెంటర్ కూడా కొంత ఆరోపణలు వచ్చాయి. ఇవన్నీ రావడంతో మనం కా కార్యవర్గానికి అందరూ కూడా చెప్పి ఇది ఒక మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసాం, ఆ పర్పస్ డివేట్ అవుతుంది, దీని మీద అనేక వివాదాలు వస్తున్నాయి కాబట్టి ఇవి కంప్లీట్గా దీన్ని రివాంప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. స్థానిక శాసనసభ్యుడిగా నాకు కూడా ఆ బాధ్యత ఉంది కాబట్టి దీన్ని మొత్తం ఇచ్చేయండి అని చెప్పని చెప్పడం, మరి దానికంతా కూడా కమిటీ అంగీకరించి ఆ కమిటీ మొత్తం కూడా రాజీనామా చేయటం, రాజీనామా చేసి ఇప్పుడు ఫ్రెష్గా ఒక ఎలక్షన్కి వెళ్ళాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఆ ఫ్రెష్గా ఎలక్షన్కి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి ఎలక్షన్ ఆఫీసర్ని అబ్జర్వ్ పెట్టారు. ప్రాసెస్ స్టార్ట్ అయిన టైంలో మళ్ళీ అక్కడ కొన్ని కాంట్రవర్షియల్ అయినాయి. అంటే నేను ఒకటే మీకు తెలియజేసేది, విశాఖపట్నంలో క్లబ్బులు కొత్త కాదు. మనకి వాల్టర్ క్లబ్ లాంటి క్లబ్ ఉంది, గోల్ఫ్ క్లబ్ ఉంది, ఆఫీసర్స్ క్లబ్ ఉంది, అలాగే సెంచరీ క్లబ్ ఉంది, ఇలా చాలా క్లబ్బులు ఉన్నాయి. అయితే ఇక్కడ ఫిల్నర్ క్లబ్ స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు ఎవరైనా వాల్టర్ క్లబ్లో మెంబర్షిప్ కావాలంటే దానికి ఒక ముప్పై లక్షలు కట్టాలి, అదే గోల్ఫ్లో కట్టాలంటే ఇంకో ముప్పై లక్షలు కట్టాలి. ఇట్లా సామాన్యులకు అందుబాటులో లేకుండా అవి చాలా ఎక్కువ మెంబర్షిప్తో ఉన్నాయి.
అదే ఫిల్మ్ క్లబ్ అంటే అందరికీ ఒక మిడిల్ క్లాస్ కానీ కొంచెం రీజనబుల్గా ఉండే ఎంప్లాయీస్ కానీ అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఉంటాం మెంబర్షిప్ పెట్టడం. అందుకే దీనికి దాదాపు పదిహేను వందల మంది పైగా మెంబర్స్ కూడా చేరారు. మరి ఇటువంటి క్లబ్ అనేది అన్ఫార్చునేట్గా ఇంతకుముందు ఏ క్లబ్, వాల్టర్ క్లబ్ కానీ, లేకపోతే గోల్ఫ్ కానీ, ఆఫీసర్స్ క్లబ్ కానీ, సెంచరీ కానీ ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నా ఎప్పుడు ఇటువంటి వివాదాల్లో ఇది గురికాల. అన్ఫార్చునేట్గా ఎంతో మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసిన ఫిల్మ్ క్లబ్బు అది కారణాలు ఎవరు, ఎందుకు ఉన్నారు దాంట్లో, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు వాటిని బ్లేమ్ చేయడం కూడా అనవసరం. బట్ ఇది ఒక ప్రక్షాళన చేయాల్సిన హై టైం అని మేము ఫీల్ అయ్యాం. ఎస్పెషల్లీ స్థానిక ఎమ్మెల్యేగా నాకు ప్రత్యేకంగా నాకు బాధ్యత ఉంది. అందుకే దీని మీద దృష్టి పెట్టి దీన్ని మొత్తం ప్రక్షాళన చేయాలనుకున్నాం. దానికి సంబంధించి ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు కూడా ఒక సీనియర్ ఆఫీసర్లు ఎవరన్నా దానికి డిప్యూట్ చేసి ఎలా చేయాలి అనేది కూడా నేను మిగతా అధికారులతో కూడా మాట్లాడుతూ ఉన్నాం. మాట్లాడి త్వరలోనే దీన్ని మొత్తం కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఒక గ్లోరీ మళ్ళీ ఆ క్లబ్కి వచ్చే విధంగా చేయాలనే ఉద్దేశంతో మేము దృష్టి పెడుతున్నాం. ఇక్కడ రావడం కూడా జరిగింది. ఏదైతే ప్రధానంగా మెంబర్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారో ఈ ఫిల్మ్ క్లబ్కి ల్యాండ్ అలొకేట్ చేయించుకోవాలి, అది అన్నిటికంటే టాప్ ప్రయారిటీ. ఆ ల్యాండ్ అనేది ఖచ్చితంగా మరి ముఖ్యమంత్రి గారు కూడా పాజిటివ్ ఉన్నారు కాబట్టి, వైజాగ్ ఫిల్మ్ ఇండస్ట్రీ రావాలి కాబట్టి తప్పకుండా దాని మీద గతంలో కూడా చెప్పడం జరిగింది. దాన్ని మాట్లాడి విష్ణు కూడా మన అసెంబ్లీలో కూడా అడిగాడు దాన్ని, అవన్నీ కూడా చేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈరోజు సినిమాకి సంబంధించిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అందరూ కూడా వైజాగ్లో ఫిల్మ్ ఇండస్ట్రీ రావాలని కూడా కోరుకుంటున్న నేపథ్యం ఈ దీనికి ఖచ్చితంగా ల్యాండ్ అలాట్ చేసుకొని ఫండ్ కూడా సఫిషియెంట్ ఫండ్స్ ఉన్నాయి, మెంబర్షిప్ కలెక్ట్ చేసింది. ఆ ఫండ్ తోటి మంచి బ్యూటిఫుల్ ఒక ఐకాన్ బిల్డింగ్ కట్టి ఒక క్లబ్ అంటే ఒక మోడల్గా దీన్ని ఫిల్మ్ క్లబ్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి దృష్టి పెట్టడం జరిగింది. త్వరలోనే తప్పకుండా ఏదైతే మెంబర్స్ ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారో క్లబ్ ఎలా ఉండాలని ఆ విధంగా ఇది ఒక స్టేటస్ సింబల్గా ఉండే క్లబ్గా ఈ వివాదాలన్నీ కూడా మార్చిపోయి ఒక ప్రొఫెషనల్ వేలో క్లబ్ రన్ చేసే విధంగా దీన్ని తయారు చేయడం కోసం అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటాం. దానికి విష్ణు కూడా నా ఇంట్రెస్ట్ చూపించారు. నన్ను కూడా యాక్చువల్గా రెండు మూడు సార్లు అన్నాడు, సార్ మీలాంటి వాళ్ళు క్లబ్లో ఉంటే బాగుంటుంది, మీరు బాధ్యత తీసుకోండి అంటే చెప్పారు. మనకి మన పొజిషన్లో ఉండి మన క్లబ్లో మెంబర్షిప్గా ఎటువంటి ఉండొచ్చు తప్ప మనం బాధ్యత తీసుకుంటే కరెక్ట్ కాదు. ఏదైనా తప్పులుంటే రెక్టిఫై చేసుకోవాలి తప్పంటే లేదు సార్ బాగుంటుంది, మనం ఈ ఇనిషియల్గా ఉంటే బాగుంటుంది అన్నారు. లేదు నేను ఉండనంటే అయితే నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను చేస్తాను, నాకు కొంచెం అవకాశం ఉండని కూడా అడిగారు. తప్పకుండా ఇప్పుడు ఎవరు ఎలా ఏంటి చేయాలి, బాధ్యతలు ఏం తీసుకోవాలి, ఇవన్నీ కూడా మేము త్వరలో మాట్లాడుకొని క్లబ్ మెంబర్స్తో కూడా మాట్లాడి ఏదైతే పర్పస్తో స్టార్ట్ చేసామో ఆ పర్పస్ డివేట్ కాకుండా అందరూ కూడా మెచ్చుకునే విధంగా ఒక మంచి మోడల్ క్లబ్గా చేయాలనే ఉద్దేశం దీంట్లో ఇక్కడ వేరే రాజకీయాలకు కానీ, లేకపోతే వేరే గ్రూపులకు కానీ, పార్టీలకు కానీ, క్యాస్ట్లకు కానీ ఎట్లకైనా సంబంధం లేకుండా ఒక బెస్ట్ మోడల్ క్లబ్గా ఈ ఫిల్మ్ క్లబ్ తయారు చేయడం కోసం క్లబ్ల సభ్యులందరూ సహకారం కూడా కోరుతా ఉన్నాం. ఇప్పుడు దీంట్లో ఎవరు దీనికి ఇలా అయింది కారణం అంటే బైలాస్ అనేది ఒక్కొక్క క్లబ్ ఒకటి తయారు చేసుకుంటారు. ఆ రోజున్న పొజిషన్స్ బట్టి ఆ రోజు బైలాస్ తయారు చేస్తారు. బైలాస్ అనేది it's not a permanent thing. దాన్ని ఈవెన్ కాన్స్టిట్యూషన్ లాంటిది కూడా మార్చుకోవచ్చు. అక్కడ ఇప్పుడు యాక్చువల్గా ఆ ఏ లక్ష్యంతో అయితే స్టార్ట్ చేశారో ఆ పర్పస్ సర్వ్ అయ్యి ఉంటే ఈరోజు ఈ సిచ్యువేషన్ వచ్చి ఉండేది కాదు. నేను తను లేకపోతే ఇంకొకరు వచ్చి మళ్ళీ క్లబ్లో ఇలా మాట్లాడాల్సిన పరిస్థితి కాదు. మనం రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేసింది, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. పదేళ్ల తర్వాత ఉన్న పొజిషన్ ఏంటంటే రోజు మీ మీడియాలోనే ప్రముఖంగా వచ్చేది ఏంటంటే పరువు పోయా, లేకపోతే ఇంకోటి పోయా, ఇట్లా వివాదాలు ఇవి ఏ క్లబ్లకు ఇటువంటి న్యూస్ రావట్లా. ఆ వచ్చే పరిస్థితికి వచ్చింది కాబట్టి ఇంటర్ఫియర్ కావాల్సి వస్తుంది, దాన్ని అవసరం వస్తే బైలాస్ చేంజ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇది ఏది కూడా ఇప్పుడు తనైనా లేకపోతే ఇంకోరైనా నేనైనా ఇంకోరైనా దీంట్లో పర్మనెంట్గా మేము ఉండి దీంట్లో పెత్తనం చేయాలని ఉద్దేశం కాదు. దీంట్లో క్లియర్గా ఒకటే చెప్పాం, ఏ పర్పస్ అయితే స్టార్ట్ చేసామో ఆ పర్పస్ డివైడ్ అయిపోయింది, ఇది వివాదాలకు కేంద్రం అయిపోయింది, అనుకున్న ప్రోగ్రెస్ జరగట్లేదు. దాన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేసి పట్టాలు ఎక్కించి దీన్ని గాడిలో పెట్టిన తర్వాత ప్రొఫెషనల్ వేలో దీన్ని ఒక మోడల్ క్లబ్గా చేయాలంటే తప్ప దీంట్లో ఒక పెద్ద ఆయన తీసేసి ఒక చిన్న ఆయన ఉండాలి, చిన్న ఆయన తీసేసి ఇంకొక ఉండాలి, ఆ పార్టీ కాదు ఈ పార్టీ ఉండాలి. ఇక్కడ అందుకే క్లియర్గా ఇది రాజకీయాలకో పార్టీలకో ఇంకో దానికో దానికి సంబంధం కాదు. ఒక అందరికీ మెప్పు పొందే విధంగా ఒక మోడల్ క్లబ్గా చేయాలనేది టార్గెట్.
ఇంకొక శ్రీనివాసరావు గారికి ఓటమి లేని నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది గంటా శ్రీనివాసరావు ఈ రాష్ట్రంలో. దానికి ఇక్కడ భీమిలి అత్యంత వేగంగా అభివృద్ధి చెందే ప్రదేశము భీమిలి. దాంట్లోనే ఈ ఫిలిం నగర్ క్లబ్బు ఇక్కడ ఉండటము, నేను గౌరవనీయులైన గంటా శ్రీనివాసరావు గారిని దీన్ని ఒక ప్రక్షాళన చేయాలి, మంచి అత్యంత అద్భుతంగా ఈ ఫిలిం నగర్ క్లబ్ని మనం కట్టి ప్రజలకి అట్లాగే ఎవరైతే మెంబర్స్ ఉన్నారో వారికి తగిన న్యాయం చేయవలసిన బాధ్యత మనం ప్రజాప్రతినిధుల పైన ఉంది. అందుకు మీరు దీన్ని రోల్గా తీసుకుని మీరు ముందుండి నడిపించండి అంటే వారు ఇందాక చెప్పినట్టుగా ఈ స్థాయిలో ఉండి మనం దీనికి ఇంకా వేరే వాళ్ళు చేస్తే బాగుంటుంది అంటే నేను టేకప్ చేసి నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఆ విధంగా చేస్తే బాగానే ఉంటుందని చెప్పి అందుకని చెప్పి నామినేషను ప్రెసిడెంట్గా నామినేషన్ వేయటం జరిగింది. అట్లాగే నేను ఇంతకుముందు కొన్ని అసోసియేషన్స్లో ప్రెసిడెంట్గా చేశాను. విశాఖపట్నం డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా సుమారు పది పన్నెండు సంవత్సరాలు చేశాను. అట్లాగే IT parks association, మన రిషికొండ IT parks association ప్రెసిడెంట్గా చేశాము. ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు కొంచెము సోషల్ రెస్పాన్సిబిలిటీ, అట్లాగే విశాఖపట్నం గౌరవాన్ని కూడా మనం బయటికి పెద్ద ఎత్తున తీసుకుని వెళ్ళవలసిన అవసరం ఉంది. అందుకు నేను గంటా గారిని అడిగినప్పుడు నువ్వు నామినేషన్ వేయండి అని చెప్పి చెప్పిన ప్రకారం నేను నామినేషను ప్రెసిడెంట్గా వేశాము. కానీ ఇక్కడ ఎక్కడ కూడా రాజకీయాలతోటి సంబంధం లేదు. కేవలము అందరినీ కూడా ఒక సోషల్ ఈక్వేషన్స్ ప్రకారము ఉండి, సరే రకరకాల కారణాలతోటి అది అంతకుముందు వేసింది క్యాన్సిల్ అయింది, ఎన్నికల ప్రక్రియ. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వారు ఎప్పుడైతే క్లబ్ మేనేజ్మెంట్ వారు డేట్ ఇస్తారో మళ్ళీ దాని ప్రకారము మళ్ళీ ఒక ప్రాసెస్ పెట్టుకుని చేయాలనేది ఉద్దేశము. కానీ ఒక్కటి ఏంటంటే విశాఖపట్నం కూడా విశాఖపట్నంలో ఉన్నవారు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నవారు, ఆల్రెడీ ఇక్కడ ఫిలిం నగర్ క్లబ్లో ఉన్నవారు మెంబర్స్ అత్యంత గౌరవంగా అరే మనకు ఒక అద్భుతం వచ్చింది అనే ఉద్దేశంతో ఉండేటట్టు మా ప్లాన్స్ ముందుగా ఉండబోతున్నాయని చెప్పి తెలియజేసుకుంటూ అందరూ దీనికి ప్రతి ఒక్కరూ సహకరించవలసిన అవసరం ఉంది. అట్లాగే గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వారి దృష్టికి ఇందాక గంటా శ్రీనివాసరావు గారు చెప్పడము జరిగింది. అసెంబ్లీలో కూడా మనం ప్రస్తావించడము, వారిని కూడా రిక్వెస్ట్ చేయటము, తప్పనిసరిగా చేద్దామని చెప్పడము. ఇప్పుడు ఆయన నియోజకవర్గం కాబట్టి ఆయన కూడా ఫుల్గా పుష్ చేసి ఇద్దరం కలిసి తప్పనిసరిగా ఇది ఫిలిం నగర్ క్లబ్ని ఒక అత్యంత వైభవంగా, ఒక చాలా ప్రెస్టేజియస్గా, అంటే నెంబర్ వన్ కావచ్చు, నెంబర్ టూ కావచ్చు, అంటే విశాఖపట్నంలో ఉన్న క్లబ్స్లో ఆ స్థాయికి తీసుకుని వెళ్ళాలనేది నిర్ణయించుకోవటం జరిగిందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఎక్కడా కూడా రాజకీయాలకి తావు లేకుండా ఈ ప్రక్రియ కొనసాగించాలనేది ఒక తాపత్రయంతో ఉన్నాము. దీంట్లో వ్యక్తిగతమైన స్వార్థం ఏమీ లేదు. ఇది కేవలం విశాఖపట్నం భవిష్యత్తు గురించి చేసే ప్రక్రియ.
సార్ ఇది ఏ
త్రీ ఇయర్స్ అయింది. అప్పుడు నేనేమి రాజకీయ ప్రజాప్రతినిధి కాదు, నేను ముందు మెంబరు, తర్వాత రాజకీయంలోకి ఎన్నికవటం జరిగింది. ఇది కూడా గమనించవలసిన అవసరం ఉంది. ఇది ఒక్కటే కాకుండా ఇది దీనికి సంబంధం లేనటువంటి విషయము. ఇప్పుడు గౌరవనీయులు రామ్మోహన్ నాయుడు గారు, ఏవియేషన్ మంత్రి గారు కూడా విశాఖపట్నంలో ఉన్నారు. వారితో పాటు ఇప్పుడు గంటా శ్రీనివాసరావు కూడా వారిని కలవటం జరుగుతుంది. విశాఖపట్నానికి విజయవాడకి ఎయిర్ ఏవియేషన్ నుంచి కనెక్షన్ అనేది కట్ అయిపోయింది. అంటే విశాఖపట్నం నుంచి విజయవాడకి ఉదయం ఇదివరకు రెండు ఫ్లైట్స్ ఉండేవి, ఇప్పుడు ఒక్క ఫ్లైట్ కూడా లేదు. ఉదయము కేవలం సాయంత్రం రెండు ఫ్లైట్స్ ఉన్నాయి తప్ప ఉదయం లేని మూలాన విశాఖ ప్రజలే కాకుండా విజయనగరం, శ్రీకాకుళం అందరూ కూడా బిజినెస్ పీపుల్ అనేది చాలా నిరుత్సాహమైన పరిస్థితిలో ఉంది. నేను ఇప్పుడు మీ అందరి ద్వారా నేను గంటా శ్రీనివాసరావు గారిని కోరుకో కోరుతున్నాను. తప్పనిసరిగా అక్కడ ఏదైతే వైజాగ్ టు విజయవాడ ఉదయం ఫ్లైట్ కూడా ఉండేటట్టు చేయవలసిందిగా మరి ఒక్కసారి ప్రజలందరి తరపున కూడా గౌరవనీయులు రామ్మోహన్ నాయుడు గారిని, అట్లాగే గంటా శ్రీనివాసరావు గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.